అని ఆశపడుతున్నాను. ఎందుకు అంటే రానున్న రోజులో మన మనకి మనకి మనీ అనేది చాలా అవసరము. ఇంకోటి ఏంటి అంటే నా బిడ్డకి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని అనుకుంటున్నాను. అది ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ఆలోచించుకుంటే, నేను తనకి ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా ఒక మంచి చదువు కనుక చెప్పిస్తే వాడి ఫ్యూచర్ బాగుంటుంది అని ఒక ఆలోచన అండి నాకు. మరి ఒక బెస్ట్ ఎడ్యుకేషన్ ఏంటి అంటే డాక్టర్. నిజమండి, డాక్టర్ చదివించాలి అని నేనైతే అనుకుంటున్నాను. మరి డాక్టర్కి చాలా అవుతుంది, తర్వాత కమర్షియల్గా ఉంటారేమో అని అనుకోవచ్చు. లేదు, నేను అంటే నా ఆలోచనలు, మా నాన్నగారి ఆలోచనలు, మా వారి ఆలోచనలు ఇవన్నీ ఒకటే. అవి ఏంటి అంటే ప్రజాసేవ చేయటము, పేదవాళ్ళకి మన వంతు మన సాయాశక్తుల.